నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పోలీస్ స్టేషన్లో గూడూరు డిఎస్పి వివి రమణ కుమార్ ఆధ్వర్యంలో తనిఖీలు.
దీంట్లో ముద్దాయి అరెస్ట్ చేశారా?
ఒకరే సార్, అరెస్ట్ చేశారు సార్. ఇది ఛార్జ్ షీట్ కూడా వచ్చింది సార్. ముప్పై ముప్పై పది రెండు వేల ఇరవై నాలుగు సార్.
ఛార్జ్ షీట్ ఎప్పుడు చేశారు? ముప్పై పదే
అవును సార్, ముప్పై పది రెండు వేల ఇరవై నాలుగు నెంబర్ రాలేదు సార్.
నంబర్ రాలేదు.
ఎవరు ఫోటోలు తీయటం కాదు.
నువ్వు చేతులు ఏదన్నా ముక్కు పెట్టుకో, నువ్వు ఆ విధంగా పెట్టుకోకూడదు. వెంకటగిరి ప్రాంత ప్రజలకి నమస్కారం.
సైట్ కావాలి.
ఈ రోజున వార్షిక తనిఖీల్లో భాగంగా వెంకటగిరి పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. మా విధుల్లో భాగంగా ప్రతి డిఎస్పీ కూడా సంవత్సరానికి ఒకసారి తన పరిధిలోని పోలీస్ స్టేషన్ అన్ని కూడా వార్షిక తనిఖీలు నిర్వహించాలి. దానిలో భాగంగా ఈ రోజున వెంకటగిరి పోలీస్ స్టేషన్కి వచ్చాను. ఇప్పుడు ప్రత్యేకించి ఏంటంటే ఈ పోలీస్ స్టేషన్లో ఏ కేసులు నమోదైనవి, ఆ నమోదైన కేసుల్లో ఇన్వెస్టిగేషన్ యొక్క ప్రోగ్రెస్ ఏంటి, మొత్తం వాటి గురించి డీటెయిల్గా అన్ని కూడా వెరిఫై చేస్తున్నాను. ఏదైనా లోపాలు ఉంటే ఆ లోపాల గురించి వాళ్ళకి తగిన సూచనలు చేస్తున్నాను. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఏ ఏ రికార్డులు మెయింటైన్ చేస్తారు, ఆ రికార్డులన్నీ కూడా సక్రమంగా మెయింటైన్ అవుతున్నా లేదా చూస్తూ వాటికి వాళ్ళకి తగిన గైడెన్స్ ఇస్తూ అవన్నీ కూడా సక్రమంగా రికార్డ్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యేటట్టుగా చూస్తూ దానికి తగ్గట్టుగా సిబ్బంది అందరూ కూడా తగిన సూచనలు చేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఇన్స్పెక్షన్లో మన వెంకటగిరి సిఐ గారు, అదేవిధంగా వెంకటగిరి పోలీస్ స్టేషన్ సంబంధించిన ఇద్దరు ఎస్ఐలు సుబ్బారావు, అదేవిధంగా భవానీ, అదేవిధంగా మన బాలాయపల్లి ఎస్ఐ గారు, డక్కిలి ఎస్ఐ గారు అందరూ కూడా పాల్గొన్నారు. అందులో సిబ్బంది కూడా నేను రాగానే సిబ్బంది కూడా నీట్ టర్న్ అవుట్ అంటే వాళ్ళ డ్రెస్ కానీ అదేవిధంగా డిసిప్లిన్ కానీ ఇవన్నీ కూడా తనిఖీ చేశాను. అన్నీ కూడా సక్రమంగానే ఉన్నాయి. Okay, thank you. ఒకటి ఆల్రెడీ మాకు పై ఆఫీసర్ల దగ్గర నుంచి
అంత భయపెడితే రాదు కదా.
ఏదైతే మన రాబోయే సంక్రాంతిని దృష్టిలో పెట్టుకొని మనకి ఏదైతే సోషల్ ఈవిల్స్ అంటే సాంఘిక దురాచారాలు అంటారు, అంటే మన కోడి పందాలు, ఈ పేకాటలు, ఇంకేమన్నా ఇలాంటివన్నీ కూడా సాంఘిక దురాచారాల కింద వస్తాయి. ఇలాంటి వాటి గురించి గట్టిగా వాటిని నిర్మూలన చేయాలని చెప్పి ఆల్రెడీ మా పై అధికారుల నుంచి మా ఉత్తర్వులు వచ్చి ఉన్నాయి. దాంట్లో భాగంగా మేము మొత్తం మా గూడూరు సబ్ డివిజన్లో ఉన్న సీఏలు కానీ ఎస్ఐలు కానీ అందరూ కూడా తెలియపరిచాను. అదేవిధంగా ఎక్కడ ఎలాంటి సమాచారం ఉన్నా సరే ప్రజలు కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టి చూస్తే వాటిని వెంటనే పూర్తిగా నిర్మూలన చేసి మళ్ళీ అలాంటి రిపీట్ కాకుండా చేస్తాం.
స్టేషన్ పరిధి ఎలా ఉంది సార్? స్టేషన్ పరిధి ఎలా ఉంది?
ఇప్పుడు చేస్తున్నాను, చెకింగ్ చేస్తున్నాను.
స్టేషన్ అవును సార్.
అంతా కూడా ఇప్పుడు వరకు సంతృప్తికరంగా మొత్తం కూడా స్టేషన్ యొక్క రికార్డ్స్ కానీ కూడా సంతృప్తికరంగా.
సార్, సంక్రాంతి సంబరాల్లో భాగంగా.
కోడి పందాలకి, పేకాట్లు ఇలాంటి వాటికి ఎలాంటి అనుమతి లేదు. ఎందుకంటే అవి సోషల్ ఈవిల్స్ కింద వస్తాయి, అంటే సాంఘిక దురాచారాలు. కాబట్టి వాటిని ఎట్టి బస్సులో కూడా పోలీసు వైపు నుంచి వాటిని మేము టాలరేట్ చేయము. ఏదన్నా సమాచారం ఇస్తే వాటిని వెంటనే కూడా పూర్తిగా అణిచివేస్తాం.
అంటే మీ పోలీసులు ఏపీఎస్పీ స్పెషల్ వాళ్ళు నిర్వహిస్తున్నారని చెప్పి ఆరోపణలు ఉన్నాయి.
ఇప్పుడు మీరంతా ఏంటి ఆరోపణ అన్నారు. ఆరోపణ అంటే
అంటే నా కళ్ళ ఎదురు పర్టికులర్ నేను పేర్లు అయితే చెప్పను, నేనే చూశాను.
మాకు సమాచారం ఎక్కడ జరుగుతుంది సమాచారం మేము కంపల్సరీగా మేము దాడి మేము దాని మీద దాడి చేస్తాము. దానికి సంబంధించి ఎవరు దొరికితే వాళ్ళ మీద కేసులు బుక్ చేస్తాం.
అంటే అంటే అధికారులకు తెలిసే వాళ్ళు వస్తున్నారా, లేకపోతే కొంతమంది అంటే రైడింగ్ కింద వచ్చినట్టు వచ్చి వాళ్ళే దాన్ని ప్రోత్సహిస్తున్నారా?
లేదు, అలానే ఇప్పుడు వాళ్ళు ఎవరు ఏమేమి అనుకున్నా మాకు అనవసరం అండి. మాకేంటంటే సివిల్ పోలీస్గా, వెంకటగిరి పోలీస్గా మా యొక్క బాధ్యత ఏంటంటే అలాంటి ఎక్కడ జరిగిందో సరే మాకు సమాచారం వస్తే మేము వెంటనే దాని మీద దాడి చేస్తాం. ఆ దాడిలో పట్టుబడిన వాళ్ళందరి మీద కూడా కేసు బుక్ చేసి వాళ్ళని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం.
Sai wedding mall wholesale sari shop, great festival celebrations, great collections, ఉచిత స్పాట్ గిఫ్ట్స్. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై గిఫ్ట్ కూపన్, రెండు వేల రూపాయల కొనుగోలుపై స్క్రాచ్ కార్డ్, మూడు వేల రూపాయల కొనుగోలుపై హాట్ బాక్స్ ఉచితం, ఆరు వేల రూపాయల కొనుగోలుపై ఫ్లాస్క్ సెట్ ఉచితం, పదకొండు వేల రూపాయల కొనుగోలుపై ఐదు లీటర్ల కుక్కర్ ఉచితం, పదిహేను వేల రూపాయల కొనుగోలుపై నాన్ స్టిక్ కుక్వేర్ సెట్ ఉచితం, ఇరవై వేల రూపాయల కొనుగోలుపై సెవెన్ ఫిఫ్టీ వాట్స్ మిక్సీ ఉచితం. మా ప్రత్యేకత కంచి, గద్వాల్, వెంకటగిరి, పోచంపల్లి పట్టు చీరలు, Banaras fancy cotton dress material, lehenga wholesale రేట్లకే లభించును. విచ్చేయండి Sai wedding mall wholesale sari shop, Palakendram centre, Gudur highway road, Venkatagiri town.